నమస్కారం, welcome to Aviyan Story World. Dari Cherava Prema తదుపరి భాగం. నీల్ రిపోర్ట్స్ తీసుకుని ల్యాబ్ నుండి చాలా ఫాస్ట్గా వస్తున్నాడు. అవి ఓపెన్ చేయడానికి కూడా భయంగా ఉంది అతనికి. టూ డేస్ బ్యాక్ గుడిలో నందినిని చూసిన భువనేశ్వరి గారికి పాపని చూడగానే ఎందుకో చాలా దగ్గరగా అనిపిస్తుంది. అప్పుడు గుర్తు రాకపోయినా నందు వెళ్ళిపోగానే అప్పుడు స్ట్రైక్ అవుతుంది, అవును తను నందిని. చాలాసార్లు ఆదిత్య రూమ్లో ఫొటోస్ చూస్తారు ఆవిడ. ఈ అమ్మాయికి పెళ్ళయింది కదా, తాళి మెట్టలు లేవేంటి అని ఆలోచించి ఇంటికి వెళ్ళగానే నీల్కి కాల్ చేస్తారు. నీల్, ఏమైంది ఆంటీ, అర్జెంట్గా రమ్మన్నారు, ఏదైనా ప్రాబ్లంనా? నందిని వచ్చిందా? హా ఆంటీ, జాబ్ చేస్తుంది మన కంపెనీలో. తనతో ఉన్న పాప ఎవరు? చూసారా వాళ్ళ అక్క పాప అని, నందినికి పెళ్ళవ్వలేదని, నందిని వచ్చాక జరిగింది మొత్తం చెప్పి పాప కస్టడీ కోసం ట్రై చేస్తుందని చెప్పగానే నీల్ చెయ్యి ఆవిడ తలపైన పెట్టుకున్నారు. నీల్, ఆంటీ ఏం చేస్తున్నారు? నిజం మాత్రమే కావాలి నాకు, అడగండి ఆంటీ. నందిని ఆదిత్య పెళ్లికి ముందే ఒకటయ్యారా? ఊహించలేదా క్వశ్చన్ నీల్ భువనగారి దగ్గర నుండి. అది అది మీకెందుకు ఆ డౌట్ వచ్చిందా ఆంటీ? తెలీదు నీల్, పాపని చూడగానే ఏదో దగ్గరతనం, నాదే అనే భావన. కానీ ఎప్పుడైతే నందిని పక్కన చూశానో ఆ ఫీలింగ్ ఇంకా ఎక్కువైంది. ఇలా ఆలోచించడం తప్పే, కానీ తన ఆదిత్య పాపేమో అని నా మనసు కనిపిస్తుంది. అలా అనిపించడం మొదలైనప్పటి నుండి పాపలో అన్ని ఆదిత్య పోలికలే కనిపిస్తున్నాయి. నిజం చెప్పు నీల్. నీల్, అవునా ఆంటీ, వాళ్ళిద్దరూ ఫిజికల్గా దగ్గరయ్యారు, కానీ ఆ విషయం ఆదిత్యకి గుర్తులేదు. ఏంటి నాన్న నువ్వనేది, అసలు ఏం జరిగింది? నీల్ భువనగారికి చెప్తున్నాడు, నేను మీకు చెప్తా. కొంచెం వెనక్కి వెళ్తే పార్ట్ సిక్స్టీన్లో పాస్ట్ పాస్ట్ ఉంటుంది కదా, అక్కడికి జాబ్ వచ్చినందుకు పార్టీకి పిలుస్తుంది దీప. కానీ నందినికి ఆదిత్య వెళ్ళడం ఇష్టం లేదు. ఆ విషయంలో టూ డేస్ గొడవ పడినా వినకుండా పార్టీకి వెళ్తాడు. అండ్ నీల్ కూడా వెళ్తాడు అదే పార్టీకి. నందుకి ఆదిత్య పార్టీకి వెళ్ళాడని తెలియగానే అమ్మో నా సీనియర్ నా రెండు దయ్యాల దగ్గర వదలకూడదు అనుకుని పార్టీకి పిలవకపోయినా నందు కూడా క్యాబ్ బుక్ చేసుకుని రెడీ అయి వెళ్ళింది. పార్టీలో Deepa, thank you so much Aditya. ఎందుకు? నీల్, హలో మేం కూడా వచ్చాం. దీప, నువ్వు మాట్లాడకు నీల్, అసలు మంచి ఆపర్చునిటీ రిజెక్ట్ చేసావు. నీల్, it's okay, నా ప్లాన్స్ నాకున్నాయి, నీ రేంజ్ వేరు. పార్టీ పబ్లో ప్లాన్ చేసావు, ఇంకా స్టార్ట్ చేయలేదా? యా, మీకోసమే వెయిటింగ్. ఫ్రెండ్స్ ఇక్కడ ఇమ్మని అడిగారు. ఫుల్ లౌడ్ మ్యూజిక్ నడుస్తుంది పబ్లో, నచ్చింది ఆర్డర్ చేసుకోండి మీ ఇద్దరు. అప్పుడే ఒక అబ్బాయి వచ్చి, దీపా డ్రింక్స్ కూడానా? దీప, ఏదొకటి కానియండి, కానీ గొడవ చేయకండి. ఆదిత్య, ఒక ఆరెంజ్ జ్యూస్. నీల్, నాకు కూడా అదే తెచ్చేయి అని చెప్తుండగా ఫోన్ వస్తుంటే కట్ చేస్తాడు. మళ్ళీ చేస్తుంటే ఇదొక్కది నా ప్రాణాన్ని కనుక్కుని మొబైల్ తీసుకుని బయటకు వెళ్తాడు. అప్పుడే జ్యూస్ తాగిన ఆదిత్యకి తల తిరగడం స్టార్ట్ అవుతుంది. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అతనికి. వెంటనే అక్కడి నుండి లేచి బయటకు వస్తాడు. ఫుల్గా తాగేసినట్టు ఊగుతూ వస్తున్న ఆదిత్యని చూడగానే క్యాబ్ దిగిన నందిని పట్టుకుంటుంది. సీనియర్ ఏమైంది? నందు నా డార్లింగ్, నాకు తెలుసు నువ్వు నా వెనకాల వస్తావని. లవ్ you నందు బంగారం. నందిని, ఏమైంది, ఎందుకు ఇలా తూలుతున్నావు, డ్రింక్ చేసావా?
ఆరెంజ్ జ్యూస్ చాలా బాగుంది. ఆరెంజ్ జ్యూస్కి ఎవరైనా ఇలా ఊగుతారా? సీనియర్ పద, ఇలా నువ్వు ఇక్కడుంటే నీ పరువు పోతుంది పద అని అక్కడి నుండి ఆదిత్య ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇప్పటికే ఆదిత్య బిహేవియర్లో చేంజ్ స్టార్ట్ అవుతుంది. Nandu I want you. Senior ముందు కీస్ ఎక్కడున్నాయో చెప్పు. ఫ్లవర్ పాట్లో అనగానే ఇక్కడే ఉండని కీస్ తీసి ఆదిత్య రూమ్కి తీసుకుని వెళ్తుంది. బెడ్పై పడుకోబెడుతుండగా తన చేయి పట్టుకుని లాగేసరికి వెళ్ళి ఆదిత్య పైన పడుతుంది. చాలా గట్టిగా హగ్ చేసుకుని కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ప్లీజ్ సీనియర్ వదులు, కాన్షియస్ అయ్యాక చాలా ఫీల్ అవుతావు, పెళ్లికి ముందు ఇలా చేయకూడదు, నీకు కూడా నచ్చదు, వినిపిస్తుందా నా మాటలు, ప్లీజ్ సీనియర్ అన్నా వినకుండా పట్టుకున్న తనని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక నందు తిరిగి కోఆపరేట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఆ రాత్రి ఇద్దరూ ఒకటవుతారు. మత్తులో ఉన్న ఆదిత్య చాలా హార్డ్గా బిహేవ్ చేయడంతో తట్టుకోలేక అన్కాన్షియస్ అవుతుంది. కాసేపటికి కాన్షియస్ అయినాక ఆదిత్యని చూసి, మనం చేసింది తప్పు సీనియర్, తర్వాత ఏం జరుగుద్దో నాకు తెలీదు, నువ్వు మత్తులో ఉన్నా నేను మాత్రం నీ మీద ప్రేమతోనే కలిశాను, నువ్వు అడిగావు కదా ఎందుకు ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నావని, తెలీదు సీనియర్, మనసులో ఏదో కీడు తెలుస్తుంది, నిన్ను వదిలితే శాశ్వతంగా దూరం అయిపోతానేమో అని భయంగా ఉంది, నన్ను వదలకు ప్లీజ్ అని పైకి లేచి తన డ్రెస్ సెట్ చేసుకుని ఆదిత్య డ్రెస్ కూడా సెట్ చేసి దుప్పటి కప్పి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వెళ్తుంది. అప్పటికే మార్నింగ్ అవడంతో అప్పుడే కిచెన్లో నుండి బయటకు వచ్చిన నీల్ నందుని చూసి, ఏయ్ నువ్వేంటిక్కడ, ఏమైంది నందు? జరిగింది మొత్తం చెప్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగింది చెప్పదు. నాకు తెలిసినంత వరకు తనేదో డ్రగ్ తీసుకున్నాడు, జాగ్రత్తగా చూసుకోండి అని తన రూమ్కి వెళ్తుంటే నందు బ్రేక్ఫాస్ట్ చేసేళ్ళు. వద్దు సార్, నీ డ్రెస్, రూమ్కి వెళ్తా. రూమ్కి వెళ్ళి ఫుల్ ఏడుస్తుంది. ఆఫ్టర్నూన్ అయినా ఆదిత్య లేవకపోవడంతో ఆదిత్యని చూసి డౌట్ వచ్చిన నీల్ నందు ఇంటికి లంచ్ తీసుకుని వెళ్తాడు. తలుపు కొడుతుంటే డోర్ తీసి కింద పడిపోతుంది నందిని. ఫుల్ ఫీవర్ రావడంతో డాక్టర్ తీసుకొచ్చి చూపించి నీల్ గట్టిగా అడగడంతో నిజం చెప్తుంది. ప్లీజ్ సార్ ఇప్పుడేం చెప్పొద్దు, ప్రామిస్ చేశారు, నేనే చెప్తాను, మీ ఎగ్జామ్స్ అయిపోనివ్వండి అని చెప్పడంతో తనతో ఫుడ్ తినిపించి రెస్ట్ తీసుకోమని ఇంటికి వెళ్తాడు. ఆ రోజు కూడా మెలకు రాదు ఆదిత్యకి. నెక్స్ట్ డే లేచి నందు కాల్ తీయకపోవడంతో ఇంటికి వెళ్తాడు. తర్వాతే నందు ఇంటికి వెళ్ళిపోతుంది. అది ఆంటీ జరిగింది, అసలు వాడికి పార్టీలో జరిగింది ఏదీ గుర్తులేదనగానే నీల్ని కొట్టబోయి ఆగిపోతారు భువనగారు. ఆదిత్య ఇప్పుడు నా కళ్ళ ముందుంటే ఏం చేసేదాన్నో నాకే తెలీదు. నీల్, వాడికి తెలిసి జరగలేదు కదా ఆంటీ. నీకేం తెలుసురా, ఒకవేళ నిజంగా ఆ పాప ఆదిత్య వల్ల పుట్టుంటే ఆ అమ్మాయి నందిని ఎన్ని మాటలు పడుంటుంది. సమాజం ఎప్పుడూ ఆడపిల్లనే నిందిస్తుందిరా. ఇన్నాళ్ళు ఆ అమ్మాయి మోసం చేసిందనుకున్నాను, కానీ నా కొడుకు కూడా అని సోఫాలో కూర్చుండిపోయారు ఆవిడ. ఆంటీ ప్లీజ్ చెప్దామనుకున్నాను ఆంటీ, నందు వెళ్ళిపోయాక చెప్తే ఏమైపోతాడో అని భయం వేసింది. ఆ పెళ్లి ఫొటోస్ చూశాక ఒక పెళ్ళైన ఆడపిల్ల గురించి అలా మాట్లాడకూడదని ఆగాను. నందు హ్యాపీగా ఉందనుకున్నాను ఆంటీ, I'm so sorry. అయ్యిందేదో అయిపోయింది. స్కూల్కి వెళ్ళి ఆ పాపకి డిఎన్ఏ టెస్ట్ చేయించు, ఆదిత్య హెయిర్ శాంపిల్ తెస్తాను.
ఆంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? తను నందు అక్క కూతురు, తనే చెప్పింది నాకు. ఒకవేళ తను నా ఆదిత్య కూతురైతే నా కోడలు నా మనవరాలు నా ఇంట్లో ఉండాలి. ముందు నేను చెప్పిన పని చెయ్యి. నా మనసు చెప్తుందిరా తను నా మనవరాలని. ఆంటీ మరి కస్టడీ అవన్నీ నాకు అవన్నీ తెలీదు, చెప్పింది చెయ్యని కోపంగా చూసి వెళ్ళిపోయారు ఆవిడ. ఇంటికొచ్చిన నీల్ డిఎన్ఏ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు. భువన, ఏమైందిరా? పాప నా ఆదిత్య కూతురు కదా? నీల్, అవునాంటీ, ninety eight point nine percent match అయింది. అంటే నిత్య ఆదిత్య పాప ఆంటీ. ఇవాళ కోర్ట్ కస్టడీ, మనం హైదరాబాద్ వెళ్ళాలి. భువన, హైదరాబాద్ వెళ్దాం పద నీల్, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి, ఆదిత్యకి ఈ విషయం చెప్పాలి. ప్రకాష్, నేను వస్తా. భువన, ఏవండి అది? ప్రకాష్, మొత్తం విన్నాను, ఇందులో ఎవరు కావాలని తప్పు చేయలేదు. నీల్ పద. భువన, మన కోడల్ని మనవరాల్ని తెచ్చుకుందాం, పద వెళ్దాం. మన బాబు చనిపోయాడా? ఏడుస్తూ ఎలా తట్టుకున్నావుమా? నా దగ్గరికి రావచ్చు కదా, ఏం జరిగిందిరా? ఒక్క ఫోన్ కాల్, నిన్నెక్కడున్నా నా దగ్గరికి తెచ్చుకునేవాడిని కదా. నందిని, మనకి పుట్టింది పాప, బాబు కాదు. ఏంటి నందు నువ్వనేది? ఆదిత్యని వదిలి తన ఫేస్ పట్టుకుని, అవును సీనియర్, నీ బేబీ డాల్నే నీ కూతురు నిత్యశ్రీ విక్రమాదిత్య. ఒక నిమిషం ఆదిత్యకేం అర్థం కావట్లేదు. అవును, బేబీ డాల్ని హత్తుకున్నప్పుడల్లా నా మనసుకు తెలిసింది ఆ ఫీలింగ్. నీతూ బంగారం నా కూతురు. ఆ ఊహకే కళ్ళలో నుండి నీళ్ళొచ్చేస్తున్నాయి ఆదిత్యకి. సీనియర్, నమ్మట్లేదా? ఏం మాట్లాడుతున్నావమ్మా? ఎందుకు నమ్మను? అదేం పిచ్చి ప్రశ్న? అమ్మ చెప్పింది నువ్వు కూతురని తీసుకెళ్తే వాడు నమ్ముతాడా అని. నీకు తెలుసా సీనియర్, నిన్నొకరోజు స్కూల్లో నిత్యతో చూసినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? అసలు ఎలా మీ ఇద్దరి పరిచయం? మీ మధ్య ఉన్న బంధమే మిమ్మల్ని కలిపింది. ఆదిత్య, నందు నాకు నిజంగా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే, ఆనందంతో పిచ్చి పట్టేలా ఉంది. నిత్య నా పాప కాదు కాదు మన పాప, నా బేబీ డాల్. అస్సలు మాటలు రావట్లేదు నందు. ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చావు తెలుసా నాకు, నువ్వు వస్తూనే సంతోషం తెచ్చావు నా లైఫ్లోకి. లేదు విక్కీ, నేను కూడా పాపని నీకు ఇద్దాం అనుకున్నాను, కానీ ఆ వేస్ట్ ఫెలోకి అప్పచెప్పింది కోర్ట్. నేనే తప్పు చేయలేదు. నా పాప విక్కీ, అది ఎంత ఏడుస్తుందో. ఆ అరుంధతి నా పాపని కొడుతుందేమో, అది రాక్షస్ సీనియర్. చంపేస్తా నా కూతురు మీద చేయి పడితే. నందు, ఇప్పటికైనా నిజం చెప్పవే, మరి మన పాప వాడి కూతురనుంది అన్ని డాక్యుమెంట్స్లో, నువ్వెందుకు రాలేదు? మధ్యలో ఈ బాబేంటి, చనిపోవడం ఏంటి? సీనియర్ నన్ను మోసం చేశారంటూ ఒకేసారి బ్లడ్ కక్కేస్తుంది. నందు, ఏ ఏంటిది? తెలీదు సీనియర్, కడుపులో మొత్తం తిప్పేస్తుంది, పద హాస్పిటల్కి వెళ్దామని తనని ఎత్తుకుని వెనక సీట్లో పడుకోబెట్టి అతను కూడా ఎక్కి, అమ్మ మీరు ముందెక్కండి సంజు కార్ స్టార్ట్ చేయరా అని అరిచాడు. జై, ఏమైందిరా? బ్లడ్ వామిటింగ్స్ చేసుకుంటుంది, అప్పటికే మళ్ళీ కక్కేస్తుంది. అన్కాన్షియస్ అవుతున్న తనని నందు కళ్ళు మూయకమ్మా, వినిపిస్తుందా నా మాట? సీనియర్ I love you, నాకేమైనా అయితే పాపని జాగ్రత్తగా చూసుకో అని కళ్ళు మూసేసింది. హే నందు, చంపేస్తా కళ్ళు మూస్తే. నందు ఇటు చూడుమా, నీకేం కాదు, నేను కానివ్వను. నందు, నందు కళ్ళు తెరువుమా, నువ్వు లేకపోతే నీ సీనియర్ బ్రతకలేడు. పాపని నేను తీసుకొస్తాన్రా. ఎవరో తెలియనప్పుడే ఇష్టపడ్డానే, నా కూతురని తెలిస్తే ఎవరి దగ్గర ఎందుకు వదిలేస్తాను? నా కూతురుకు అమ్మ కూడా కావాలి. నందు అని గట్టిగా పిలిచేసరికి హా హా అని పలుకుతుంది. సంజు ఒక ఫైవ్ మినిట్స్ ఆది, అలానే మాటల్లో పెట్టు. ఆదిత్య, నందు వింటున్నావా? నిత్య స్మైల్ అచ్చం నీలానే ఉంటుంది కదా. నందు హ్మ్ అని మాట్లాడుతూనే హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. లోపల అడ్మిట్ చేశాక అలానే అక్కడ చైర్లో కూర్చుండిపోతాడు. నిత్య, విక్రమాదిత్య నన్ను మోసం చేశారు, ఈ రెండు మాటలే వినిపిస్తున్నాయి ఆదిత్యకి. అప్పుడే డాక్టర్ బయటకు వస్తారు. తనేదో లిక్విడ్తో పాయిజన్ తీసుకుంది. మార్నింగ్ నుండి ఏం తినకుండా తీసుకోవడం వల్ల బాడీ మొత్తం స్ప్రెడ్ అయింది. బతకడం చాలా కష్టం. అది బాడీలోకి వెళ్ళి ఫోర్ అవర్స్ అవుతుంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయండి. Will try our best. Sanju, okay doctor. పాప దక్కలేదని సూసైడ్ ఏమైనా? లేదురా, నా నందు అంత పిరికిది కాదు. నిజంగా అలాంటి సిచ్యువేషన్ వస్తే ఫస్ట్ నా దగ్గరికి వచ్చేది. ఇది సూసైడ్ కాదు, మర్డర్ అటెంప్ట్. వెంటనే అశ్విన్కి కాల్ చేసి మీ బాబాయ్ నెంబర్ పంపని కట్ చేసి నీల్కి కాల్ చేస్తాడు. వాళ్ళు చెప్పింది విని సరే నేను చెప్పినట్టు చేయి. ఈ కాల్ కట్ చేసి ఎవర్రా నిన్ను మోసం చేసింది? నిన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చిన ఒక్కరిని కూడా వదలను నందు. అది మీ మామైనా సరే ఆ రఘునందును అంతు చూస్తాను. నిన్ను నడి రోడ్డుపైన నుంచోపెట్టకపోతే చూడరా అని కోపంగా అనుకున్నాడు ఆదిత్య. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to Aviyan Story World. Thanks for watching.